ఇప్పుడు ఉన్న మీడియా మనం చూసుకుంటే కొన్ని పార్టీలకు కొన్ని మీడియా సంస్థలు, అలాగే కొన్ని పార్టీలకు కొన్ని మీడియా సంస్థలు అన్నట్టుగా డివైడ్ అయిపోయిన పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా మీడియా వన్ సైడెడ్గా వ్యవహరించడం మనం చూస్తున్నాం. ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత పూర్తిగా పారదర్శకత అనేది మీడియాలో లేని పరిస్థితి ఇప్పుడు ఉంది ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా. అయితే ఈ నేపథ్యంలో పార్టీల మధ్య జరిగిన గొడవలను వ్యక్తుల మధ్య జరిగిన గొడవలుగా చిత్రీకరించడం. అయితే గతంలో అంటే జగన్ గవర్నమెంట్లో వ్యక్తుల మధ్య జరిగిన గొడవలను కూడా పార్టీల మధ్య జరిగిన గొడవలుగా చిత్రీకరించిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇప్పుడు దానికి పూర్తిగా భిన్నంగా అంటే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి కూటమిని ఏవైతే సపోర్ట్ చేస్తున్నాయో ఆ మీడియా సంస్థలు పార్టీల మధ్య జరిగిన గొడవను కూడా వ్యక్తుల మధ్య జరిగిన గొడవగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో అనేక రకాల గొడవలు, గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి, అనేక దౌర్జన్యాలు. ఈ నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన చాలా మంది వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి. ముఖ్యంగా పల్నాడు ప్రాంతం నుంచి చాలా వలసలు ఏర్పడ్డాయి. చాలా మంది ఆత్మహత్యాయత్నం చేసుకోవడం జరిగింది, ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది, చాలా హత్యలు జరగడం మనం చూసాం. ముఖ్యంగా మనం చూసుకుంటే పల్నాడులో కానీ నంద్యాలలో కానీ జరిగిన హత్యలు చూసాం. అయితే ఇవే కొనసాగితే ఖచ్చితంగా మేము కూడా తిరగబడతామని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు చెప్తూ వస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఏదైతే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది అని చెప్పి వైసీపీ ఆరోపిస్తూ వస్తోంది. అయితే కూటమికి సంబంధించిన కార్యకర్తలు అయితే గతంలో సేమ్ సిచ్యువేషన్ ఉండేది, అంటే జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలు కూడా మా మీద ఈ విధంగానే కక్ష సాధింపు చర్యలు చేశారు, అందుకే మేము ఇప్పుడు చేస్తున్నామని చెప్పి వాళ్ళు వాళ్ళ జస్టిఫికేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం ఫస్ట్ నుంచి కూడా ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకుందాం, ఇలా గొడవలు గందరగోళ పరిస్థితి కల్పించొద్దు, కార్యకర్తలు సంయమనం పాటించాలి అని ఆయన చెప్తూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏ గొడవ జరిగినా జగన్ స్పందిస్తూ వస్తున్నారు. అంటే కూటమి గవర్నమెంట్ ఈ విషయంలో ఖచ్చితంగా తమ కార్యకర్తలకు చెప్పుకోవాలి అని చెప్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వద్ద జగన్ ధర్నా చేయడం కూడా చూసాం మనం. అంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏమాత్రం బాలేదు, బీహార్ని తలపిస్తున్నాయని చెప్పి మొత్తం దేశవ్యాప్తంగా ఈ సిచ్యువేషన్ తెలియాలి అని చెప్పి జగన్ జంతర్ మంతర్ వేదికగా ధర్నా కూడా నిర్వహించారు. అయితే ఈ ధర్నా అనంతరం కొంత అదుపులోకి వచ్చిందని చెప్పొచ్చు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. అయితే తాజాగా శ్రీకాళహస్తిలో ఒక ఘటన చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక నేతపై టీడీపీకి సంబంధించిన వాళ్ళే దాడి చేయడం, కత్తులతో దాడి చేయడం జరిగింది. అయితే మనం అనుకున్నట్టు ఇప్పటి వరకు అయితే వన్ సైడెడ్గా, అంటే గతంలో వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద చేస్తే ఇప్పుడు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద చేస్తున్నారు. అయితే ఇదే కొనసాగితే ఏదో ఒక రోజు తిరగబడతారు అని అంటూ చెప్తూ వస్తున్నారు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ వైసీపీ కీలక నేతలు కానీ. సో ఇప్పుడు అదే జరిగింది శ్రీకాళహస్తిలో. ఏదైతే వైఎస్ఆర్సీపీ నేత మహేంద్ర బాబు అనే వ్యక్తిపై సాయి కృష్ణ అండ్ టీం దాడి చేయడం జరిగింది మొదట. అయితే తర్వాత ఈ మహేంద్ర బాబు అనే ఆయన తన టీంతో మళ్ళీ వీళ్ళ మీద దాడి చేయడం, దీంతో సాయికృష్ణ అండ్ టీం కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. సో ఇదే కొనసాగితే గనుక ఖచ్చితంగా ఇంకా రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోయిన పరిస్థితి. అయితే దీనిపై ఖచ్చితంగా ఇరు పార్టీలకు సంబంధించిన అధినేతలు స్పందించాల్సి ఉంది. ఖచ్చితంగా తమ కార్యకర్తలకు సంయమనం పాటించాల్సి ఉందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి తిరగబడితే ఇంకొక రెండోసారి ఆ ఘటన జరిగినా ఖచ్చితంగా తిరగబడడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల పూర్తిగా లా అండ్ ఆర్డర్ గాడి తప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తలు సంయమనం పాటించాలి. ఏదైతే టీడీపీ అధినేత chandrababu నాయుడు చెప్తున్నారో ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా అడుగులు వేయాలి తప్ప ఈ విధంగా ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడంలో పూర్తిగా రాష్ట్రం రావణకాండగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధినేతలు దీనిపై ఇప్పటికైనా స్పందించి తమ కార్యకర్తలను, తమ క్యాడర్ను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.